ఒక విప్లవాత్మక దిశ నడిపించినటువంటి ఒక మహా వ్యక్తి, తెలుగు చైతన్యానికి ప్రతిరూపంగా నిలిచినటువంటి వ్యక్తి, తెలుగు భాషకి తెలుగుతనానికి గౌరవాన్ని తెచ్చినట్టు, ప్రపంచ గౌరవాన్ని తెచ్చినటువంటి వ్యక్తి రామోజీరావు గారు మన మధ్య నుంచి దూరం కావటం నిజంగా చాలా బాధాకరం. ఆయన చేసినటువంటి ప్రయోగాలు, ఆయన చేసినటువంటి విప్లవాత్మకమైన చర్యలు తెలుగు సమాజం ఎన్నటికీ గుర్తుంచుకుంటుంది. బహుశా తెలుగు చరిత్రని రాస్తే ఒక వంద మంది తెలుగు ప్రముఖులు కనుక ఈ ఒక వంద సంవత్సరాల్లో మనం గుర్తిస్తే రామోజీరావు గారు ఒక ప్రముఖ స్థానంలో ఉంటాడనేది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. తెలుగు భాష కోసం, తెలుగు వారి కోసం అంత కృషి చేశారు. అదే కాకుండా పత్రికా రంగమే కాకుండా అనేక వ్యాపార రంగాల్లో కూడా ఆయన ఒక వినూత్నమైన ఆలోచనలు చేసి కొత్త కొత్త దారులు తొక్కినటువంటి వ్యక్తి. ముఖ్యంగా సాహిత్యం పట్ల, భాష పట్ల చాలా గౌరవం ఉన్న వ్యక్తి. పత్రికా రంగంలో కూడా హిందూ, వాషింగ్టన్ పోస్ట్ లాగా ఈనాడు అంటే ఒక స్టాండర్డ్, ఈనాడు న్యూస్ అంటేనే ఒక స్టాండర్డ్, నమ్మవచ్చు. ఈనాడు అంటే అన్ని పే ఎన్ని పేపర్లు చదివినా, ఎన్ని వార్తలు విన్నా ఈనాడులో వచ్చిందంటే అదొక స్టాండర్డ్గా ప్రజలు భావించే విధంగా తయారు చేశాడు. అంత గొప్ప వ్యక్తి. రాజకీయ రంగాల్లో కూడా ఎప్పుడూ ఒక వినూత్నమైన ఆలోచన. ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు ఈనాడువే కీలక పాత్ర పోషించింది, రామోజీరావు గారే కీలక పాత్ర పోషించారు. ఆయన పదవి చ్యుతుడైనప్పుడు కూడా మళ్ళీ ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా, కేంద్రానికి వ్యతిరేకంగా జరిగిన ప్రజాస్వామ్య పోరాటంలో కూడా ఈనాడు కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత జరిగిన అనేక పరిణామాల్లో, చారిత్రక మలుపులు అన్నింటిలో కూడా ఈనాడు కీలక పాత్ర పోషించింది, రామోజీరావు గారు కీలక పాత్ర పోషించారు. నిన్న జరిగిన ఎన్నికల్లో కూడా, ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈనాడు చేసిన పాత్ర చాలా వినూత్నంగా ఉంది. అలాంటి తెలుగు జాతి ఈ నలభై సంవత్సరాల మలుపుల్లో, కీలకమైన మలుపుల్లో భాషతో, సాహిత్యంలో, పత్రికా రంగంలో, రాజకీయ రంగంలో, అన్ని రంగాల్లో తెలుగు వాళ్ళతో మమేకమైనటువంటి గొప్ప సాహితీ మిత్రుడు, అభ్యుదయ భావాలు భావాలు కలిగిన వ్యక్తి రామోజీరావు గారు దూరం కావటం నిజంగా బాధాకరం. వారికి మా నిండైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.